యూపీ ఉత్తరప్రదేశ్లో ఘోర విషాదం చోటు చేసుకుంది. హత్రాస్లో ఆధ్యాత్మిక కార్యక్రమంలో తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో 70 మంది మృతి చెందారు. 150 మందికి పైగా గాయాల పాలయ్యారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. అయితే తొక్కిసలాటలో మహిళలు, చిన్నారులు ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తోంది. శివుని ప్రత్యేక ప్రార్థనా కార్యక్రమానికి పెద్ద ఎత్తున భక్తులు హాజరయ్యారు. శివుని కోసం సత్సంగ్ ముగింపు కార్యక్రమంలో తొక్కిసలాట జరిగింది. ఈ ఘటన హత్రాస్ జిల్లా రతీభన్పూర్లో చోటు చేసుకుంది. ఘటనా స్థలానికి చేరుకున్న సహాయక సిబ్బంది చర్యలను వేగవంతం చేశారు. క్షతగాత్రులను స్థానిక ఆసుపత్రికి తరలించి మెరుగైన వైద్యం అందిస్తున్నారు.
शिवानी, अच्छा, कहाँ रहती हो आप?
बमौली में, बमौली गाँव है।
गंगुली, बमौली। शिवानी, अच्छा, कहाँ रहती हो आप?
యూపీలో పెను విషాదం చోటు చేసుకుంది. అయితే ఈ తొక్కిసలాటలో 70 మంది మృతి చెందినట్టు తెలుస్తోంది. 150 మందికి పైగా గాయాల పాలయ్యారు. స్థానిక కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో తమ వారి మృతదేహాలను చూసి బంధువులు, కుటుంబ సభ్యులు బోరున విలపిస్తున్నారు. వారి ఆర్తనాదాలతో ఆ ప్రాంతమంతా విషాదం అలముకుంది. విజువల్స్ లో మనం చూస్తున్నాం, ఒక చిన్న బాలుని ఎత్తుకెళ్లి సహాయం కోసం అక్కడ ట్రీట్మెంట్ అందిస్తున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు. హత్రాస్ ఆధ్యాత్మిక కార్యక్రమంలో తొక్కిసలాట కారణంగా ఉత్తరప్రదేశ్లో ఘోర విషాదం చోటు చేసుకుంది. పెను విషాదంపై యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ సంతాపం వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు సానుభూతి తెలిపారు. సహాయక చర్యలు వేగవంతం చేయాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. ఉత్తరప్రదేశ్లో ఘోర విషాదానికి సంబంధించిన విజువల్స్ ని మనం చూస్తున్నాం. హత్రాస్లో ఆధ్యాత్మిక కార్యక్రమంలో తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో 70 మంది మృతి చెందారు. 150 మందికి పైగా గాయాల పాలయ్యారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. తొక్కిసలాటలో మహిళలు, చిన్నారులు ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తోంది. యూపీలో ఘోర విషాదానికి సంబంధించి హత్రాస్ ఆధ్యాత్మిక కార్యక్రమం జరిగిన ప్లేస్ ని మనం రైట్ సైడ్ బాక్స్ లో మనం చూస్తున్నాము. మనము రైట్ సైడ్ బాక్స్ లో చూస్తున్నాము ఈ హత్రాస్ ఆధ్యాత్మిక కార్యక్రమం. వీళ్లను చూడ్డానికే భక్తులు భారీ సంఖ్యలో అక్కడికి వచ్చారు. అయితే ఆ తొక్కిసలాటలో విషాద సంఘటన చోటు చేసుకుంది. ఈ విషాద సంఘటనలో 70 మంది మృతి చెందారు. ఇందులో 150 మందికి పైగా గాయాల పాలయ్యారు. ఇంకా మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది.
భోలేబాబా దంపతులను చూడ్డానికి భక్తులంతా అక్కడికి భారీ సంఖ్యలో చేరుకున్నారు. అయితే ఈ యాత్రలో తొక్కిసలాట కారణంగా 70 మంది చనిపోయారు. 150 మందికి పైగా గాయాల పాలయ్యాయి. ఈ తొక్కిసలాటలో మహిళలు, చిన్నారులు ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తోంది. శివుని ప్రత్యేక ప్రార్థనా కార్యక్రమానికి పెద్ద ఎత్తున భక్తులు హాజరయ్యారు. శివుని కోసం సత్సంగ్ ముగింపు కార్యక్రమంలో ఈ తొక్కిసలాట చోటు చేసుకుంది. భోలే బాబా దంపతులు నిర్వహిస్తున్న శివారాధనకు హాజరయ్యారు ఈ భక్తులంతా. మనం చూస్తున్నాం ఇప్పుడు కూడా చాలా సంఖ్యలో, భారీ సంఖ్యలో అక్కడ భక్తులున్నారు. తీవ్ర విషాదం ఏంటంటే ఇప్పటి వరకు ఆ తొక్కిసలాటలో 70 మంది ప్రాణాలు కోల్పోయారు. 150 మందికి పైగానే వాళ్ళని హాస్పిటల్లో చేర్చారు. ఇందులో మహిళలు, చిన్నారులే ఎక్కువగా ఉన్నారు. ఈ ఘటన హత్రాస్ జిల్లా రతీబన్పూర్లో చోటు చేసుకుంది. ఘటనా స్థలానికి చేరుకున్న సహాయక సిబ్బంది చర్యలను వేగవంతం చేశారు. క్షతగాత్రులను స్థానిక హాస్పిటల్కు తరలించి మెరుగైన వైద్యం అందిస్తున్నారు. స్థానిక కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో తమ వారి మృతదేహాలను చూసి బోర్న విలపిస్తున్నారు బంధువులు, కుటుంబ సభ్యులు. వారి ఆర్తనాదాలతో ఆ ప్రాంతమంతా విషాదం అలుముకుంది. ఇప్పుడు మనం చూస్తున్న విజువల్స్ ఉత్తరప్రదేశ్లోనివి. హత్రాస్ ఆధ్యాత్మిక కార్యక్రమానికి సంబంధించి వాళ్ళందరూ కూడా ఆ ఆధ్యాత్మిక కార్యక్రమానికి హాజరయ్యారు. కానీ విషాదం ఏంటంటే ఈ తొక్కిసలాటలో 70 మంది మృతి చెందారు. 150 మందికి పైగా గాయాల పాలయ్యారు. భారీ సంఖ్యలో అక్కడ భక్తులు చేరుకున్నారు. ఈ హెవీ రష్ కారణంగానే తొక్కిసలాట జరిగినట్టు తెలుస్తోంది. ఆ విజువల్స్ ని చూస్తే మనకు అర్థమవుతుంది భారీ స్థాయిలో భక్తులు అక్కడికి చేరుకున్నారు. దీంతో తొక్కిసలాటలో మహిళలు, చిన్నారులు ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రణీత లైవ్ లో అందిస్తారు. ప్రణీత, ఇక్కడ తొక్కిసలాట భారీ సంఖ్యలో జరిగినట్టు కనిపిస్తోంది. ఎంతమంది వస్తారని ముందుగానే అంచనా వేశారు అక్కడ అధికారులు. అక్కడ భద్రత కూడా ఎక్కడా పెట్టినట్టు, పోలీసులు ఉన్నట్టు కూడా మన విజువల్స్ లో ఎక్కడా కనిపించడం లేదు. అసలు ఎంతమంది వస్తారు, ఇది ఎప్పుడెప్పుడు జరుగుతూ ఉంటుంది ఈ కార్యక్రమము, పూర్తి డీటెయిల్స్ ఏంటి ప్రణీత?
అయితే మొత్తం ఈవెంట్ను నిర్వహించినటువంటి భోలేబాబా ప్రతిసారి కూడా అంటే యూపీలో ఉన్నటువంటి చాలా ప్రాంతాల్లో ఇలాంటి ఒక ఈవెంట్ నిర్వహిస్తుంటాడు భోలేబాబా. సో ఇప్పుడు జరిగినటువంటి ఇన్సిడెంట్ కూడా సరిగ్గా ఇవాళ ఉదయం జరిగింది. అయితే నిన్న రాత్రి నుండే మొత్తం ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో యూపీ పరిసరాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దాదాపు 3000 మందికి పైగా ఈ ఈవెంట్కి అటెండ్ అయ్యారు. సో వాళ్ళందరూ కూడా ఈవెంట్లో పాల్పంచుకున్నారు. ఇవాళ ఎప్పుడైతే మొత్తం ఈవెంట్ కంక్లూజన్కి వచ్చిందో, అంటే మొత్తం ఆ కార్యక్రమం అంతా కూడా ముగిసేటువంటి టైంలో ఈ ప్రమాదం జరిగింది. సో అందరూ బయటికి వెళ్ళిపోతున్నటువంటి క్రమంలో ఒకరిపై ఒకరు పడిపోయి మొత్తం ఈ తొక్కిసలాట జరిగింది. దాదాపు 100 మందికి పైగా చనిపోయినట్టు తెలుస్తుంది. ఇప్పటి వరకు అధికారికంగా 70 మంది అని చెప్తున్నప్పటికీ అఫీషియల్గా ఇంకా చాలా మంది మృతదేహాలు అక్కడ పడి ఉన్నాయి. సో రెస్క్యూ ఆపరేషన్స్ ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. అక్కడికి వెళ్ళినటువంటి డిఆర్ఎఫ్ టీమ్స్తో పాటు లోకల్లో ఉన్నటువంటి పోలీసులందరూ కూడా ఇక్కడ సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు. అయితే మొత్తం ఈ ఈవెంట్కి కారణమైనటువంటి భోలే బాబా ప్రజెంట్ ఇన్సిడెంట్ అనేటువంటి టైంలో అక్కడ ఉన్నారా లేదా అనేటువంటి విషయం తెలియాల్సి ఉంది. ఎందుకంటే ఈవెంట్ ఇంత పెద్ద ఈవెంట్ కండక్ట్ చేసేటప్పుడు ఖచ్చితంగా లోకల్ పోలీస్ అథారిటీస్ పర్మిషన్ ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. మరి ఈవెంట్కి పర్మిషన్ తీసుకున్నారా లేదా అనేటువంటి దానిపైన కూడా ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది.
ప్రణీత, ఈ తొక్కిసలాటకి ప్రధాన కారణం ఏమై ఉంటుంది? భారీ స్థాయిలో క్రౌడ్ రావడమా, అక్కడ ప్రాపర్ అరేంజ్మెంట్స్ లేకపోవడమా, ఏం జరిగి ఉంటుంది ఆ మధ్యలో?
అయితే ఇక్కడ రెండు రకాలు వినిపిస్తున్నాయి. ఒకటి, అక్కడ ఇంత పెద్ద ఈవెంట్ జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా పోలీస్ అరేంజ్మెంట్స్ అనేటువంటిది చాలా క్రూషియల్గా ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ సంఖ్యలో క్రౌడ్ వస్తే కనుక అది ఓవర్ అయిపోయి ఖచ్చితంగా స్టాంపేడ్ జరుగుతుంది అనేటువంటి ఖచ్చితంగా ఐడియా పోలీసులకు ఉంటుంది. కాబట్టి భారీ అరేంజ్మెంట్స్ చేయాల్సి ఉంటుంది. సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ ఏర్పాటు చేయడంలో అక్కడ ఉన్నటువంటి యూపీ పోలీసులు విఫలమైనట్టు కనిపిస్తుంది. అక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా ఇదే విషయాన్ని చెప్తున్నారు. ఇన్సిడెంట్ అయినటువంటి వెంటనే అక్కడ ఉన్నటువంటి లొకాలిటీ సహాయంతో గాయపడినటువంటి వాళ్ళందరినీ కూడా హాస్పిటల్కి తరలించేటువంటి క్రమంలో చాలా మంది కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. సో ఇంత పెద్ద ఈవెంట్ మామూలుగా ఇది ఫస్ట్ టైం కాదు, ప్రతిసారి ఇలాంటి ఈవెంట్స్ జరుగుతూనే ఉంటాయి. భోలే బాబా అంటే మొత్తం యూపీ వైడ్గా చాలా ఫేమస్ పేరు పొందినటువంటి బాబా. ఇతని ప్రవచనాలు వినేందుకు మొత్తం యూపీ వైడ్గా ఉన్నటువంటి ప్రజలు చాలా సందర్భాల్లో ఇలాంటి ఈవెంట్స్కి అటెండ్ అయ్యారు. పోలీసులు కూడా ఇలాంటి ఈవెంట్స్ టైంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో పోలీసులకు తెలుసు. కానీ ఇప్పుడు జరిగినటువంటి ఈవెంట్లో మాత్రం ఖచ్చితంగా పోలీసుల నిర్లక్ష్యం, అక్కడ అరేంజ్మెంట్స్ సరిగ్గా లేవు అనేటువంటి విషయం చాలా క్లియర్గా అర్థమవుతుంది. నిన్న రాత్రి నుండి ఈవెంట్ జరుగుతున్నప్పటికీ అక్కడ బారికేడ్స్ ఏర్పాటు చేశారు. కానీ ఈవెంట్ ఫినిషింగ్ వరకు కూడా అక్కడ పోలీసులు లేకపోవడం కారణంగానే ఈ తొక్కిసలాట జరిగినట్టు తెలుస్తుంది. ఇప్పటికే యూపీ ప్రభుత్వం దీనిపైన ఒక సిట్ని కూడా ఏర్పాటు చేసింది. అటు అడిషనల్ డీజీ ఆగ్రాతో పాటు అలిగ్రాకి సంబంధించినటువంటి మరొక అధికారిని మొత్తం వాళ్ళ నేతృత్వంలో ఒక కమిటీని ఏర్పాటు చేసింది. ఈవెంట్ మొత్తం ఈ ఇన్సిడెంట్ జరగడానికి ప్రధాన కారణాన్ని వెలికి తీయాల్సిందిగా యూపీ ప్రభుత్వం ఇప్పటికే ఈ కమిటీని కూడా ఫామ్ చేసింది. ఆల్రెడీ చనిపోయినటువంటి
ప్రణీత, దీనిపై ఈవెంట్ మేనేజర్ స్పందించారా? ఇది ఎవ్రీ టైం జరుగుతుంది, ఆయన మోస్ట్ పాపులర్ అని కూడా చెప్తున్నారు. ఇది దీనిపై అక్కడ మేనేజర్ స్పందించారా? దీనికి కారణాలు ఏంటి అని చెప్పారు వారు?
అయితే ఆ ఇన్సిడెంట్ జరిగినటువంటి టైంలో అతడు అక్కడ ఉన్నాడా లేదా అనేటువంటిది ఇప్పుడు తెలియాల్సింది. ఎందుకంటే ఈవెంట్ ఫినిషింగ్ మూమెంట్లో ఈ ఘటన చోటు చేసుకుంది కాబట్టి ప్రమాదం జరిగినటువంటి టైంలో అతడు అక్కడే ఉన్నాడా లేదంటే అతడు వెళ్ళిపోయిన తర్వాత ఈ ప్రమాదం జరిగిందనేటువంటి దానిపైన క్లారిటీ రావాల్సి ఉంది. ప్రజెంట్ అక్కడ స్థానికులు చెప్తున్నటువంటి వివరాల ప్రకారం అయితే ఖచ్చితంగా పోలీసులు నిర్లక్ష్యం కారణంగానే ప్రమాదం జరిగిందని చెప్తున్నారు. ఒకవేళ పోలీసులు కనుక ఈ రాత్రి ఏర్పాటు చేసినటువంటి బ్యారికేడ్స్ ని ఈ ఈవెంట్ అయిపోయే వరకు ఏర్పాటు చేసి అట్లే కంటిన్యూ చేసి ఉంటే కనుక ఖచ్చితంగా క్రౌడ్ కంట్రోల్లో ఉండేది, ఎక్కడ కూడా ఓవర్ క్రౌడ్ జరిగి ఉండేది కాదనేటువంటి అభిప్రాయాన్ని అక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నారు.
ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి పోలీస్ యూపీలో ఉన్నటువంటి హత్రాస్ జిల్లాకు సంబంధించినటువంటి ఒక పోలీస్ స్టేషన్లో ఆల్రెడీ ఈ ఘటన పైన కేసు నమోదు చేశారు. అయితే దీనికి సంబంధించిన గల కారణాలు మాత్రం ఇంకా వెలికి తీయాల్సింది పోలీసులు. ఎందుకంటే ఇంకా రెస్క్యూ ఆపరేషన్స్ అన్ని కొనసాగుతున్నాయి కాబట్టి దాదాపు 150 మందికి పైగా క్షతగాత్రులు ఉన్నారు, 150 మందికి పైగా చనిపోయి ఉంటారు అనేటువంటి ఒక ఊహాగానం అయితే వినిపిస్తుంది. అఫీషియల్ ఫిగర్ మాత్రం ఇంకా బయటికి రాలేదు. దాదాపు 100 మందికి పైనే చనిపోయి ఉంటారు అనేటువంటిది తెలుస్తుంది. అక్కడ ఉన్నటువంటి టీం ఏదైతే యూపీ గవర్నమెంట్ ఫామ్ చేసిందో ఆ టీంలో ఉన్నటువంటి అధికారులు సైతం ఈ ప్లేస్ ఎక్కడైతే ఇన్సిడెంట్ జరిగిందో ఇక్కడికి వెళ్ళి మొత్తం ఆ స్పాట్ అంతా కూడా వాళ్ళు అనలైజ్ చేస్తున్నారు. క్లూస్ టీమ్స్ కూడా అక్కడికి చేరుకున్నాయి. మొత్తం ప్రమాదం జరిగినటువంటి టైంలో దాదాపు 3000 నుండి 5000కు పైబడి జనాలు అక్కడ ఈ ప్రవచనాలు వినేందుకు వచ్చి ఉన్నారు అనేటువంటిది ప్రధానంగా తెలుస్తుంది. సో ఇంతమంది అటెండ్ అయినప్పుడు ఖచ్చితంగా దానికి తగ్గ రీతిలోనే పోలీస్ బందోబస్తు కూడా ఉండాల్సింది. కానీ పోలీస్ బందోబస్తు సరైనటువంటి మెంబర్స్లో లేనటువంటి కారణంగానే ప్రమాద కారణానికి ప్రధాన కారణంగా తెలుస్తుంది.
150 మంది అంటున్నారు, అక్కడ క్రౌడ్ చూస్తే చాలా మంది ఉన్నారు. ఇప్పటికే 100 మంది మృతి చెందారు. మరి క్షతగాత్రులని అక్కడ సమీపంలోని హాస్పిటల్స్ కి తరలించారా? అక్కడ ఉన్న స్థానికులు ఏం చెప్తున్నారు ఈ ఘటనపై?
అయితే ఇలాంటి ఈవెంట్ యూపీలో జరగడం మొదటిసారి కాదు. గతంలో చాలాసార్లు ఇలాంటి ఈవెంట్స్ జరిగాయి. బోలేబాబా అంటే చాలామంది రాజకీయ నాయకులకు సైతం అతడితో సంబంధాలు ఉన్నాయి. గతంలో ఒక పోలీస్ ఆఫీసర్గా పనిచేసినటువంటి బోలేబాబా దాదాపు 18 years back అతడు మొత్తం డిపార్ట్మెంట్కి విఆర్ఎస్ తీసుకొని మొత్తం ఆధ్యాత్మిక వైపు వెళ్ళాడు. సో అక్కడ రిటైర్మెంట్ తీసుకున్న తర్వాత ఒక చిన్న గుడిసెలో అతడు నివాసం ఉంటూ వచ్చాడు. దేవుడితో నేను డైరెక్ట్ మాట్లాడతాను, ఆ డైరెక్ట్ సంబంధం ఉంది అనేటువంటి ఒక భావన అతడు క్రియేట్ చేసి మొత్తం ఆ సరౌండింగ్స్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దీన్ని నమ్మేలాగా చేశాడు. సో అప్పటి నుండి ఈ బోలేబాబాను నమ్మటం అక్కడ యూపీ సైడ్లో ఉన్నటువంటి ప్రజలు అతన్ని నమ్మడం స్టార్ట్ చేశారు. ఈ విధంగా మొత్తం అక్కడ ఉన్నటువంటి పోలీసులతో పాటు పొలిటీషియన్స్ ప్రతి ఒక్కరికి కూడా బోలేబాబా ఈవెంట్ అంటే దానికి ఉన్నటువంటి ఇంపార్టెన్స్, దానికి ఉన్నటువంటి క్రుషియాలిటీ అందరికీ తెలుస్తుంది. సో అతడు ఎప్పుడు ఎక్కడ ఈవెంట్ పెట్టినా సరే ఇంతే స్థాయిలో వేల మంది వెళ్ళి ఆయన ప్రవచనాలు వినేందుకు ఎగబడుతుంటారు. ఈ తరుణంలోనే అటు పోలీస్ శాఖ నుండి కూడా ఆయన ఎక్కడ ఈవెంట్ పెట్టినా సరే ఈజీగా పర్మిషన్స్ ఇచ్చేస్తుంటారు. సో పర్మిషన్స్ వరకు ఓకే, కానీ తీసుకోవాల్సినటువంటి అరేంజ్మెంట్స్లో పోలీసుల నిర్లక్ష్యం కారణంగా ఈరోజు ఇంత విషాదం చోటు చేసుకుంది. సో ఈ విషాదం వెనుక ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి యూపీలో ఉన్నటువంటి అఫీషియల్స్ ఎవరైతే అరేంజ్మెంట్ సరిగ్గా చేయలేకపోయారో వాళ్ళు బాధ్యత వహించాల్సిందే అంటూ అక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నారు. మరోవైపు ఈ గాయపడ్డటువంటి వీళ్ళందరికీ కూడా 50,000 రూపీస్ ఎక్స్గ్రేషియా ప్రకటించారు. చనిపోయినటువంటి వాళ్ళకి 2 lakhs ex gratia government నుండి ప్రకటించారు.
ప్రణీత, యూపీలోని హత్రాస్ జిల్లాలో ఇది ఎప్పుడూ కని విని ఎరుగని విషాదం. 100 మంది చనిపోయారు అంటే మామూలు విషయం కాదు. యూపీ గవర్నమెంట్ ఆల్రెడీ స్పందించి మృతులకు 2 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించింది, క్షతగాత్రులకు 50,000 ప్రకటించింది. అయితే ప్రభుత్వం ఏ రకమైన యాక్షన్ తీసుకునే అవకాశం ఉందంటారు?
ఆల్రెడీ ఇప్పటికే ఒక కమిటీని ఫామ్ చేసింది కాబట్టి ఈ కమిటీ మొత్తం ఇన్సిడెంట్ అయినటువంటి స్పాట్కి ఆల్రెడీ చేరుకున్నారు. ఆగ్రాకు సంబంధించిన అడిషనల్ డీజీతో పాటు అలిగ్రాకు సంబంధించినటువంటి కమిషనర్ ఆల్రెడీ ఆ స్పాట్కి వచ్చారు కాబట్టి మొత్తం ఇన్సిడెంట్ జరగడానికి ప్రధాన కారణాన్ని వాళ్ళు అనలైజ్ చేస్తున్నారు. మొత్తం ఇంకా రెస్క్యూ ఆపరేషన్స్ అన్ని కొనసాగుతున్నాయి కాబట్టి రెస్క్యూ ఆపరేషన్ కంక్లూడ్ అయిపోయిన తర్వాతనే మొత్తం ఈ స్టాంపేడ్కి గల కారణాలు బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇప్పటి వరకు కేవలం స్థానికులు ఇస్తున్నటువంటి స్టేట్మెంట్స్ని బేస్ చేసుకొని ఆ మొత్తం ఆ ఈవెంట్ అయిపోయినటువంటి క్రమంలోనే ఈ ఓవర్ క్రౌడింగ్ జరిగింది అనేటువంటిది ఇప్పటి వరకు ఉన్నటువంటి ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్. సో ఇప్పుడు కంప్లీట్ ఆ కమిటీ ఫామ్ చేశారు కాబట్టి ఆ కమిటీలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా అక్కడికి వెళ్ళి మొత్తం అక్కడ ఉన్నటువంటి లొకాలిటీస్ అందరి నుండి స్టేట్మెంట్ తీసుకొని అసలు ఎంతమంది ఈవెంట్కి అటెండ్ అయ్యారు, ఏ టైం నుండి ఏ టైం వరకు పర్మిషన్ ఉంది, ఎక్సెస్గా అంటే ఇచ్చినటువంటి టైం కంటే కూడా ఎక్సెస్గా ఏమన్నా ఈవెంట్ని కండక్ట్ చేశారా అనేటువంటి వివరాలు కూడా ఈ కమిటీ నిర్ణయించనుంది. సో ప్రెసెంట్ ఈ కమిటీలో ఉన్నటువంటి ఇద్దరు సభ్యులతో పాటు లోకల్గా ఉన్నటువంటి మెడికల్ ఆఫీసర్ ఎవరైతే ఈ క్షతగాత్రులందరికీ ట్రీట్మెంట్ ఇస్తున్నారో సో ఆయన కూడా అక్కడ స్పాట్కి వెళ్ళి మొత్తం దాని అన్నింటినీ కూడా పరిశీలించి ఆయన చెప్తున్నటువంటి పర్సన్ కూడా ఇదే. మొత్తం ఈ బోలే బాబాకి సంబంధించినటువంటి ఈవెంట్ అంటే ఇది ఫస్ట్ టైం కాదు, యూపీలో చాలాసార్లు ఇలాంటి ఈవెంట్స్ ఉంటాయి, కానీ ఎప్పుడు కూడా ఇలాంటి ఒక విషాదం చోటు చేసుకోలేదు.
ఎగ్జాక్ట్లీ ప్రణీత, ఇది ఫస్ట్ టైం కాదు, ఇంతకు ముందు కూడా ఇలాంటి ఈవెంట్స్ జరిగాయి. మరి ఇలాంటి ఈవెంట్స్ ఇంత భారీ స్థాయిలో భక్తులు వస్తున్నప్పుడు అక్కడ అంబులెన్స్ ఏర్పాటు చేయాల్సి ఉంటుంది, భారీ సెక్యూరిటీ ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ అరేంజ్మెంట్స్ చేశారా వాళ్ళు?
ఆ అరేంజ్మెంట్స్ చేయడంలోనే విఫలమయ్యారు పోలీసులు. ఎందుకంటే మామూలుగా ఒక స్టేట్ పోలీస్ డిపార్ట్మెంట్కి ఖచ్చితంగా ఏ ఏ ఈవెంట్స్కి భారీ క్రౌడ్ అటెండ్ అవుతుంటారనేటువంటి దానిపైన ఆ రాష్ట్ర పోలీసులతో పాటు ఇంటెలిజెన్స్ యూనిట్కి కూడా ఖచ్చితంగా క్లియర్ ఇన్ఫో ఉంటుంది ఎంతమంది.
రైట్ ప్రణీత, మీరు ఒక నిమిషం హోల్డ్ లో ఉండండి.